ఆయన దేశం దాటి వెళ్ళిపోకుండా ఉంటే. నాకు తెలిసి రేపు మే 23వ తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని విడిచిపెట్టి పారిపోయేటువంటి మొట్టమొదటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు chandrababu naidu అనేటువంటి విషయాన్ని మీ అందరికి ముందు తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున ఆయన చేసినటువంటి అవినీతిని, ఆయన చేసినటువంటి అక్రమాల్ని ప్రజల ముందు పెట్టి ఆయన మీద కేసులు పెట్టిన తర్వాత రేపు ఆ విజయమాల్యలాగో ఆ నీరవ్ మోడీలాగో అసలు నాకు దేశానికి నాకు సంబంధం లేదు అని చెప్పి పారిపోయేటువంటి వ్యక్తి chandrababu naidu. మరి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి వారి తాలూకా నమ్మకాన్ని మీరు పూర్తిగా 5 సంవత్సరాలు పోగొట్టుకొని మీరు ఇంకా ప్రజలు నాకు ఓట్లు వేయాలనేటువంటి అభిప్రాయంతో ఓటు వేయలేదని తెలిసి రేపు ప్రజలను కూడా తప్పుపట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. ప్రజలు తెలుగుదేశం పార్టీకి సైకిల్కి ఓటేయాలని చెప్పి పోలింగ్ బూతుల వరకు వచ్చారు. పోలింగ్ స్టేషన్లో పైన ఫ్యాన్ గుర్తును చూసి కింద ఫ్యాన్ బటన్ నొక్కారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడతాడు. అసలు నీ చేసినటువంటి అభివృద్ధి ఏంటి? అసలు ఎంత అన్యాయంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వ్యవస్థల్ని ఈసీ ఏమో ఈసీ మీద ఈరోజు రంకులేస్తా ఉన్నాడు ఆయన. ఈరోజు ఇంటెలిజెన్స్ డీజీని ట్రాన్స్ఫర్ చేశారు, ఆంధ్ర రాష్ట్ర సిఎస్ని ట్రాన్స్ఫర్ చేశారు. అవును, నీ పచ్చ చొక్కాలు వేసుకున్నటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి నువ్వు వ్యవస్థల్ని మేనేజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎలక్షన్ కమిషన్ ఒక సంస్థగా, ఈ దేశంలో ఒక అత్యున్నటువంటి సంస్థగా, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి సంస్థగా వారు చేయాల్సినటువంటి చర్యల్ని, వారు తీసుకోవాల్సినటువంటి చర్యల్ని చేసేటువంటి బాధ్యత వారి మీద ఉంది. చేసి చూపించారు. మీరు ఇవన్నీ కారణాలు చూపించి మా ఇంటెలిజెన్స్ డీజీనిగో లేకపోతే సిఎస్నో మార్చడం వల్ల నువ్వు ఓడిపోయానటువంటి మాటలు చెప్తే, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని కారణాలు చెప్పినా ప్రజలు మీ మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారు. గతంలో ఎన్నోసార్లు మోసపోయారు. ఈ 5 సంవత్సరాల కింద నష్టపోయి ఓటేశారు, నష్టపోయారు. ఇప్పుడు తెలుసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రంలో అధికారాన్ని రావాలి, ఆయన వల్ల ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందన్నటువంటి నమ్మకాన్ని కుదుర్చుకున్నారు. ఆయనకి అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. మరి ఓటేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి సోదరీమణికి ఎప్పుడో 83 తర్వాత ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరిగి 80% మంది ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యం తాలూకా విలువల్ని నిలబెట్టి దేశంలో, రాష్ట్రంలో, మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల తాలూకా ఆలోచనని మరి వారికి పూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక విశ్వాసం కలిగినటువంటి నాయకుడికి, నిబద్ధత కలిగినటువంటి నాయకుడికి, రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించేటువంటి నాయకుడికి ఓటేయాలని చెప్పి ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించినందుకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మరి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి పోరాటంలో, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి ఆందోళనలో ఆయనతో పాటు కలిసి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి, సోదరిమణికి ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్రం తాలూకా ఫ్యూచర్ కోసం, ఈ రాష్ట్రం తాలూకా రాష్ట్రంలో పేదవాడు, రాష్ట్రంలో యువతి యువకుల తాలూకా భవిష్యత్తు కోసం పోరాటంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క సోదరుడికి, సోదరిమణికి, దానికి తోడుగా నిలబడినటువంటి మీకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మే 23వ తారీఖున ఒక చారిత్రాత్మకమైనటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజల ముందుకు రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉన్నారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ ప్రాంత ప్రజానికానికి మేలు చేయబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. అన్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ, లేకపోతే ఇతర పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ, నిబద్ధతతో కలిగినటువంటి వ్యక్తులుగా ఈరోజు పార్టీ సిద్ధాంతాల్ని, పార్టీని నమ్ముకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఆ రకమైనటువంటి క్రాస్ ఓటింగ్ పాల్పడతారనేటువంటిది అదే నేను నా పాయింట్కి వస్తున్నా. ఈరోజు అటువంటిది ఏదన్నా జరిగితే న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రజలు, అంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, ఏ పార్టీతో అనుసంధానం లేనటువంటి వ్యక్తులు, వారి తాలూకా పర్సనల్ దీన్ని బట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగితే జరుగుండొచ్చు తప్ప, ఎందుకంటే గతంలో మా విజయమ్మ గారు 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినప్పుడు మా అసెంబ్లీ అభ్యర్థుల కంటే ఆవిడ దాదాపు 1,50,000 ఓట్లు అదనంగా వచ్చినాయి. సో ఆ వ్యక్తిగతంగా కొంతమంది న్యూట్రల్స్కి ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఆ రకంగా వ్యక్తపరచవచ్చు తప్ప, ఈరోజు ప్రజాస్వామ్యంలో వారికి ఉన్నటువంటి హక్కు ఒకేసారి రెండో ఓట్ల హక్కు, రెండు ఓట్లు వేసేటువంటి హక్కు ఇచ్చినప్పుడు వారి తాలూకా ప్రజల తాలూకా అభిప్రాయాన్ని ఏకీభవించాల్సినటువంటి అవసరం, ఆ నిర్ణయాన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం ఈరోజు మాపై ఉంది. మరి ఆ ఉన్నటువంటి పరిస్థితులు, నిలబడినటువంటి వ్యక్తులు వారి తాలూకా వ్యక్తిగత ప్రతిష్టలకు సంబంధించినటువంటి దాని ప్రకారం ప్రజలు ఓట్లేస్తారని చెప్పి మా తాలూకా ఆలోచన.
అమర్నాథ్ గారు, ఇప్పుడు మా ప్రెస్ మీట్లో మీరు చెప్పిన వివరాలు, మీరు ప్రచారం మాటలు మీరు నియోజకవర్గంలో చెప్పలేదు.
ఏ మాటలండి?
అదే చెప్పారు కదా, మధ్యకాలంలో ఈ chandrababu naidu గారు మీరు చెప్పిన మాటలు
chandrababu naidu గారు నేను చెప్పిన మాటలన్నీ కూడా ఆయన ఈవీఎం మెషిన్ల గురించి, వీవీప్యాట్ల గురించి ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట్లాడడం మొదలుపెట్టారు. ఎందుకంటే 2014లో మరి ఆయన 2014లో ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఇవే ఈవీఎం మెషిన్లు కదా. పోనీ నేను ఓటేసాను, ఓటేసినప్పుడు పక్కన నాకు వీవీప్యాట్ మెషిన్లో ఏ ఓటు వేసాను అనేటువంటిది పక్కన కనబడుతుంది. మరి chandrababu naiduకి ఒక్కరికే కనబడలేదా? ఆయనతో పాటు ఉన్నటువంటి ఆయన పార్టీ నాయకులకి కార్యకర్తలు కూడా కనబడలేదా అనేటువంటి సమాధానం చెప్పాలి. ఆయన భార్య అయినా చెప్పొచ్చు, ఆయన కొడుకైనా చెప్పొచ్చు, కోడలైనా చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. ఈయనకు ఒక్కడికే అనుమానం వచ్చింది అని వచ్చిందంటే ఆయన ఓటమికి గల కారణాలు ఎత్తుక్కుంటూ చెప్పేటువంటి మాటలుగా మా తాలూకా అభిప్రాయం. ఈ ఇంకా 40 రోజులు ఉంది కాబట్టి మీరు చూస్తుండండి, ఈ 40 రోజులు 40 కారణాలు చెప్తాడు ఆయన. ఎందుకంటే ఓటమిని అంగీకరించడానికి ప్రజల్ని ముందు నుంచే ఒక మైండ్ సెట్ని సెట్ చేస్తూ ఉన్నాడు ఆయన. అంటే రేపు 23వ తారీఖున, మే 23వ తారీఖున ఫలితాలు వచ్చిన తర్వాత నేను ముందే చెప్పాను కదా, మిషన్లన్నీ మేనేజ్ చేశారు, ఈవీఎంలు అన్నీ సర్దేశారు, లేకపోతే ఇవన్నీ ముందే నొక్కి తెచ్చారు అనేటువంటి మాటలు చెప్తారు chandrababu naidu. ఎందుకంటే ఆయన ఏం చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు, నేను ఏ అబద్ధాలు చెప్పినా సరే ప్రజలు విశ్వసిస్తారు అనేటువంటి నమ్మకం ఆయనకు ఉంది తప్ప ప్రజలు ఆయన్ని విశ్వసించడం మానేశారు అనేటువంటి ఆలోచన ఆయనకు పోయినట్టుగా మాకైతే కనబడట్లేదు. రైట్ అన్న, thank you అన్నా.
కార్పొరేటర్.
మాకు ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి వ్యవస్థలు, ఈ ఎన్నికల మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల్ని కాపాడాల్సినటువంటి అవసరం, స్థానిక సంస్థల ద్వారా ప్రజలకు మేలు చేయాల్సినటువంటి అవసరం ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పూర్తి బాధ్యత ఉంది. రేపు మే 23వ తారీఖున ఫలితాలు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చేటువంటి నెల రోజుల్లోనే సర్పంచ్ ఎన్నికలు, వచ్చేటువంటి 3 నెలల్లో Visakhapatnam greater Visakha corporation election 7.5 సంవత్సరాలు అయిపోయింది. మొట్టమొదటి చేయబోయేటువంటిది సర్పంచ్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు పెట్టబోతా ఉన్నాం. దానికి మా నాయకుడు ఇప్పటికే అంగీకారం తెలిపారు. ఆ ఎన్నికలతో వెళ్ళి ప్రజల తాలూకా విశ్వాసాన్ని ఆ రోజు కూడా గెలుచుకుంటాం. తప్పకుండా ఈ ప్రాంతానికి స్థానిక సంస్థల తాలూకా బాధ్యతల్ని ప్రజలకి, ఆ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ప్రాంతాన్ని కాపాడి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేటువంటి బాధ్యతను కూడా తీసుకుంటాం.
సార్, ఎవరికి వారు గెలుపులో మెజారిటీ పార్టీలు కూడా స్టేట్ వైడ్ పక్కన పెడితే విశాఖ జిల్లాలో
11 11.
మెజారిటీ ఏ పార్టీకి అంటే మీ వైపు ఏ పార్టీ చూసే అవకాశం ఉంది?
మాకున్న సమాచారం ఇప్పుడు ఉన్నటువంటి గాలి ప్రకారం అయితే 15కి 15 గెలుస్తాం అనేటువంటి మా నమ్మకం. ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉంది. chandrababu naidu ఏం చేశాడని ఆయన ఓటేయాలి ప్రజలు. అసలు విశాఖపట్నాన్ని ఆయన వాడుకున్నారు తప్ప విశాఖపట్నానికి ఆయన ఏం మంచి చేయలేదు, మేలు చేయలేదు. అయినా సరే గతంలో విశాఖపట్నానికి 12, 11 ఎమ్మెల్యే టీడీపీకి, ఒక బీజేపీ వాళ్ళతో జతకట్టినటువంటి పార్టీకి 12 సీట్లు తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఇచ్చారు. 3 సీట్లు మాకు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ఈరోజు తప్పకుండా 15 గెలుస్తాం అనుకుంటున్నాం. ఒకవేళ ఒకటో రెండో అటు ఇటుగా ఉన్నా సరే మెజారిటీ సీట్లు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. రేపు ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా లోకల్ హీరో గెలుస్తున్నాడు. Thank you.
గెలుపు లోకల్ హీరోదే.
ఏ అప్పుడే
అందుకే మాట్లాడమాకు.